36వ అధ్యాయంలో మనము ఇంతవరకు మనం చదువుకున్న విషయాలన్నిటికీ ఈ 36వ అధ్యాయం యొక్క ముఖ్య ఉద్దేశము, దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమైనదంటే మొదటి వచనంలో మనం చూసుకుంటాం కదా, యూదారాజైన యోషీయా కుమారుడగు యెహోయాకీము 4వ సంవత్సరమున యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను, నీవు పుస్తకం చుట్టూన తీసుకొని నేను నీతో మాట్లాడిన దినం మొదలుకొని, అనగా యోషీయా కాలం మొదలుకొని నేటి వరకు ఇశ్రాయేల్ అన్నిటిని గూర్చి, యూదా వారందరిని గూర్చి, సమస్త జనుల గురించి నేను నీతో చెప్పిన మాటలన్నిటిని ఒక గ్రంథము పుస్తకం తీసుకొని అందులో రాయమని దేవుడు యిర్మీయాకు చెప్పినట్టుగా ఈ వాక్య భాగంలో మనకు కనబడుతుంది. దేవుడు యిర్మీయాకు చెప్తున్నాడు. ఎప్పటి నుంచి రాయమంటున్నాడు అంటే ఈ గ్రంథము యిర్మీయా గ్రంథము స్టార్ట్ అయినప్పటి నుంచి. అంటే యిర్మీయాతో దేవుడు మాట్లాడిన విషయాలు మొదటి నుంచి, తను బాలుడుగా ఉన్నప్పుడు దేవుడు తను ఏర్పాటు చేసుకున్న విషయాలు అప్పటి నుంచి యూదా ప్రజల గురించి, ఇశ్రాయేల్ ప్రజల గురించి, యెరూషలేము ప్రజల మీదకి దేవుడు వచ్చేటువంటి తీర్పు విషయం ఏ విధంగా కీడు వారి మీదకి రాబోతుంది, ఏ విధంగా దేవుడు వారిని శిక్షిస్తాడు, దేవుని మాట వింటే మీకు దీవెన, లేకపోతే దేవుని కోపం మీ మీదికి వస్తుంది, ఈ విషయాలన్నీ చెప్తూ వచ్చాడు. గత వారాలన్నిటిగా మనం చూస్తూ చదువుతూ వచ్చాము. ఆ విషయాలన్నిటినీ ఒక పుస్తకం తీసుకొని దాంట్లో రాయమని చెప్తున్నాడు. ఎందుకు రాయమంటున్నాడు అంటే దేవుని ఉద్దేశం ఏమై ఉన్నదని మనం చూస్తే గనక ఇక్కడ వచనంలో మనం చూస్తే 3వ వచనంలో, నేను యూదా వారిని ఉద్దేశించు మొదలుకొని యెషయా కాలం మొదలుకొని గూర్చి చెప్పిన మాటలన్నిటినీ దానిలో వ్రాయి. నేను యూదా వారికి చేయనుద్దేశించిన కీడంతని గూర్చి విని వారు నా వారి దోషమును వారి పాపమును క్షమించినట్లు తమ దుర్మార్గతను విడిచి పశ్చాత్తాపడదురేమో అని ఒకవేళ దేవుడు మరొక అవకాశం వారికి ఇస్తున్నట్టుగా మనం చూస్తుంటున్నాము. ఒకవేళ ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నిటిలో ఇప్పటికైనా వారు మనసు మార్చుకొని వారు ఈ మాటలన్నిటిని బట్టి దేవుని సన్నిధిలో ఈ మాటలను గూర్చి విని ఒకవేళ వారి దుర్మార్గతను వారి పాపమును విడిచి పశ్చాత్తాపడి నా వైపు తిరుగుతారేమో అని దేవుని యొక్క ఉద్దేశంతో ఈ గ్రంథం అంతా కూడా రాసి యిర్మీయాకు ఇచ్చి, యిర్మీయా ద్వారా రాపిచ్చి తర్వాత బారాకుకి ఇస్తాడు. యిర్మీయాని ఎందుకంటే సమాజంలోనికి రానివ్వకుండా యిర్మీయాను బంధించారు అక్కడ ఉన్నటువంటి అధికారులు పెద్దలందరూ కూడా. అయితే బారాకుకు అవకాశం ఉంది కాబట్టి యిర్మీయా ఏం చేస్తున్నాడు, ఈ కింద వచనాలు ఇందాక మనం చదివిన విషయాలన్నిటిలో కూడా ఆ గ్రంథాన్ని తీసుకుపోయి దేవుని యొక్క మందిరములో వారి యొక్క ఉపవాస దినమును వారు యెరూషలేము ప్రజలు 10వ వచనంలో చూస్తే ఉపవాస దినమును చాటించుకొని వారు దేవుని మందిరములో ఉండగా నువ్వు తీసుకెళ్ళి ఈ గ్రంథాన్ని అంతటిని చదివి వారికి వినిపించమని చెప్తాడు కదా. వారు యూదుల ఆచారం ఏంటంటే వారానికి 2 రోజులు ఉపవాసం ఉండేటువంటి రోజు. ఆ రోజు కొరకు బారాకు కనిపెడుతూ ఈ గ్రంథాన్ని ఎప్పుడు తీసుకెళ్ళి దేవుని మందిరంలో చదవాలని వేచి చూస్తున్నాడు. ఎందుకంటే దేవుని మందిరంలో ఉండే ప్రజలే వీళ్ళంతా, బయటోళ్ళు కాదు. మళ్ళా యూదా ప్రజలే, అందరూ దేవుని ప్రజలే, దేవుని మందిరానికి వచ్చేవారే. కానీ దేవుడు ఈ మాటలు వినిపిస్తున్నాడంటే వారు దేవుని మాటకు లోబడట్లేదని మరొకసారి అవకాశం ఇవ్వడానికి దేవుడు బారాకు ద్వారా, యిర్మీయా ద్వారా ఈ మాటలు వినిపించినట్టుగా మనకు కనబడుతుంది. అయితే ఆ గ్రంథాన్ని తీసుకెళ్ళి బారాకు దేవుని మందిరంలో చదువుతున్నప్పుడు ఇక్కడ చూడండి 14వ వచనంలో మనం చూసినట్లయితే ఆ గ్రంథాన్ని చదివినప్పుడు వారిలో భయం కలిగిందంట. కానీ ఆ భయం దేని గురించి కలిగిందంటే పశ్చాత్తాపడడానికి అయినటువంటి భయం అయితేనేమో బాగుండేది, కానీ ఆ భయపడి వారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఈ మాటలన్నీ మీకు ఎవరు రాయించారని బారాకుతో అన్నప్పుడు బారాక్ అంటాడు కదా, నేను అతడు నోట నుండి వస్తుంటే నేను ఈ మాటలన్నీ నేను సిరాతో రాశానని 17వ వచనంలో ఉంటుంది. అంటే యిర్మీయా నోట నుండి వచ్చిన మాటలన్నిటినీ నేను రాశాను. యిర్మీయాకి ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ మాటలు అంటే దేవుని యొక్క ప్రత్యక్షత వలన ఆ మాటలన్నిటినీ వచ్చినట్టుగా ఈ భాగంలో కనబడుతున్నాయి. ఇవన్నిటినీ నేను రాశానని చెప్పినప్పుడు వారు ఆ గ్రంథాన్ని తీసుకున్న తర్వాత అవి చదివినప్పుడు దేవుని యొక్క మాటలు అందులో కనబడుతున్నప్పుడు వారు భయపడి మరి పశ్చాత్తాపడి దేవుని వైపు తిరిగితే బాగుండేది. కానీ తర్వాత వారు చేసిన పని ఏంటంటే 23వ వచనంలో ఉంటుంది కదా, యహీదు పట్టణమును యహీదు 3-4 పేజీల ఆ గ్రంథాన్ని ఆ పుస్తకంని చదవంగానే దాన్ని కత్తితో తీసుకొని దాన్ని పేపర్లన్నీ చింపేసి శీతాకాలంలో అంటే చలికాలంలో మంటగా ఆచుకుంటుంటే ఆ గ్రంథాన్ని తీసుకుపోయి దేవుని యొక్క మాటలని దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞలను అవన్నిటిని తీసుకుపోయి ఆ మంటలో వేసి కాల్చివేసినట్టుగా ఈ కింది వచనాలు కనబడుతుంది. కానీ ఎంత మాత్రము వారిలో భయం అనేదే వారిలో కనబడలేదు అని ఇక్కడ కనబడుతుంది. సేవకులలో ఎవరైనానో భయపడలేదు, వారి యొక్క బట్టలు చింపుకొనలేదు. గ్రంథమును కాల్చవద్దని చెప్పినా కానీ వినకుండా ఆ పెద్దలు యాజకులు అందరూ కూడా దేవుని యొక్క గ్రంథాన్ని, దేవుని మాటలను అగ్నిలో కాల్చివేసి, అంతేకాకుండా యిర్మీయాను అంతే బారాకును కూడా చంపడానికి ప్రయత్నించారు. కానీ దేవుడు వారిని దాచెను అని ఇక్కడ రాయబడింది. దేవుడు వారిని దాచెను అని ఇక్కడ ఉంది. కానీ దేవుని పని చేసేవారిని దేవుని అందు భయభక్తులుగా ఉంటే దేవుడు ఎలాంటి శత్రువును పడకుండా దేవుడు మనల్ని దాచుతాడు అనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుడు యిర్మీయాను బారాకును దేవుడు వారికి కంటపడకుండా వారి చేతిలో పడకుండా దాచెను అని ఇక్కడ రాయబడింది. తర్వాత యిర్మీయాతో అది కాల్చిన తర్వాత యిర్మీయాతో దేవుడు మరలా చెప్తాడు 27వ వచనంలో, కనుక నువ్వు మరలా ఒక గ్రంథాన్ని తీసుకొని నువ్వు మరలా రాయి నువ్వు ఇంకొక గ్రంథాన్ని అని చెప్పి మరలా ఇంకొక గ్రంథాన్ని ఇంతకుముందుకు జరిగిన విషయాలన్నిటిని బట్టి అందులో రాయిస్తాడు. ఇప్పుడు మనం చదువుతున్న యిర్మీయా గ్రంథం ఇది సెకండ్ టైం రాసిందే. ఇప్పుడు మనం చదువుతున్నటువంటి ఈ యిర్మీయా గ్రంథం కాల్చబడిన తర్వాత దేవుడు మరలా రాయించినటువంటి రెండో గ్రంథం అన్నమాట మనం చదువుకుంటుంది. కనుక దేవుడు చెప్పిన మాటలను అయితే కాల్చగలిగారు కదా, పేపర్లను పుస్తకాలను అయితే కాల్చగలిగారు, కానీ దేవుని మాటకు లోబడకుండా దేవుని మాటలను కాల్చలేరు అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున చాలామంది విశ్వాసుల మీద కోపంతో, దేవుని మీద కోపంతో పుస్తక బైబిల్ని కాల్చడము, చింపడము, తగలబెట్టడము, ఇలాంటి విషయాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఆ రోజున వాళ్ళు చేశారు, ఈ రోజున చాలామంది మతోన్మాదులు ఇలాంటివి కూడా చేస్తుంటున్నారు. అలా చేసినందుకు దేవుడు ఆ రాజుకి ఇచ్చినటువంటి శిక్ష ఏంటో మనకి 30వ అధ్యాయం 30వ వచనంలో కనబడుతుంది చూడండి. గ్రంథమును కాల్చినందుకు, దేవుని మాటకు లోబడనందుకు దేవుడు ఆ రాజుకి ఇచ్చిన శిక్ష ఏంటంటే, అందుచేత యూదా రాజైన యెహోయాకీముకు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, దావీదు యొక్క సింహాసనం మీద ఆసీనుడగు అతనుకు ఎవడనూ లేకపోవును, అతని శవము ఎండపాలవుతుంది, రాత్రి మంచు పాలవుతుంది. అంటే ఇంకా నేను వారి సంతానం లేకుండా నేను చేస్తానని, తన శవము ఇంకా ఎండలో పడితే ఎండలోనే ఉంటుంది, వర్షంలో పడితే వర్షంలో ఎవరు కూడా దిక్కులేనటువంటి చావు చస్తాడని, అలా విధంగా నేను చేస్తానని యెరూషలేము మీదికి యూదా మీదికి అందరికీ రప్పించవలసిన కీడంతటిని నేను రప్పిస్తానని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఎందుకంటే గ్రంథాన్ని చించి అగ్నిలో కాల్చినందుకు దేవుని దగ్గర నుంచి కోపాన్ని పొందుకున్నాడు. తర్వాత యిర్మీయా ద్వారా దేవుడు మరొక గ్రంథాన్ని రాయించినట్టుగా ఇంకా ఇంతకు ముందు ఉన్నటువంటి విషయాలే కాకుండా మరి ఇంకా శ్రేష్టమైనటువంటి విషయాలు ఈ గ్రంథంలో మనం చూడగలుగుతాం, యిర్మీయా గ్రంథంలో. కనుక అలాంటి గొప్ప విషయాలను దేవుడు రాయించాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుని మాటకు మనం లోబడాలని, ఆయన వైపు పశ్చాత్తాపడి మన దుర్మార్గమైన క్రియలు విడిచి ఆయన వైపు తిరగాలనే ఉద్దేశముతోటే దేవుడి గ్రంథాన్ని మనకు రాయించాడు కదా. దేవుని వాక్యము ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి అన్నీ కూడా దేవుని మాటలే. దేవుని మాటలు మన చేతిలో ఉంచాడు, ప్రతి దినం వినిపిస్తున్నాడు కదా. ప్రతి వారము దేవుని మాటలు వినిపిస్తున్నప్పటికీ ఈ రోజున ఎవరు కూడా దేవుని వాక్యానికి లోబడతలేరు, దేవుని యొక్క ఆజ్ఞలను పాటించట్లేదు. దేవుని యొక్క కోపానికి మనము ఒకవేళ మనము అర్హులమైనట్టుగా జీవిస్తున్నారు, రక్షణ అనుభవంలోనికి లేకుండా కదా. ఈ రోజున దేవుని వాక్యాలను వింటూ కూడా రక్షణ అనుభవంలోనికి చాలా మంది రాలేకపోతున్నారంటే వారు కూడా ఒక రకంగా దేవుని మాటకు లోబడట్లేదు, దేవుని అవమానిస్తున్నటువంటి వారుగానే ఉంటున్నారు. కనుక జాగ్రత్త. ఇక్కడ దేవుని ఉగ్రత వచ్చి ఆ రాజును ఏ విధంగా నాశనం చేసిందో కదా, దేవుని యొక్క కోపం ఆ విధంగా వస్తుంది. కనుక దేవుని యొక్క మాటలను మనం వింటే, ఆయన ఆజ్ఞలకు మనం లోబడితే దేవుడిచ్చే ఆశీర్వాదాలు అనేక మనకు కనబడతాయి కదా. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 31వ వచనంలో ఉంటది కదా, నా ఉపదేశం అంగీకరించేవాడు సురక్షితంగా ఉంటాడు, కీడు వచ్చే ఉన్న భయము లేకుండా వాడు నెమ్మదిగా బ్రతుకుతాడు కదా. నెమ్మదిగా మనము క్షేమంగా ఈ లోకంలో బ్రతకాలంటే దేవుడిస్తున్నటువంటి ఈ ఆజ్ఞను, పరిశుద్ధ గ్రంథం దేవుడు మనకు రెండు అంచులు గల ఖడ్గముగా దేవుడు మన చేతిలో ఉంచాడు. ఆయన మాట కాల్చినంత మాత్రాన చచ్చిపోయేటువంటి మాట కాదు, ఆయన మాట జీవం కలిగిన మాట.
ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో బలం ఉంది. కనుక అలాంటి గొప్ప గ్రంథాన్ని దేవుడు మన చేతిలో ఉంచాడు. కనుక దేవుని ఉపదేశాన్ని, ఆజ్ఞలను మనం పాటిస్తే మనము సురక్షితంగా ఉంటాము, క్షేమంగా ఉంటాము, మనకు నెమ్మది కలుగుతుందని దేవుని వాక్యంలో ఉంది. అంతేకాకుండా నా కుమారుడా, నా ఉపదేశమును మరువకమును, నా ఆజ్ఞలను నువ్వు హృదయపూర్వకంగా గైకొంటే నీకు దీర్ఘాయువు కలుగుతుందని ఉంది. సుఖజీవనంతో నువ్వు గడిపే సంవత్సరాలు అనేకములు నీకుంటాయి, శాంతిని నేను నీకు కలుగజేస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక దీని ద్వారా మనం నేర్చుకొని హెచ్చరించబడాల్సిన విషయం ఏంటంటే, మనం దేవుని వాక్యానికి లోబడితే మనకు దీర్ఘాయువు కలుగుతుంది, సుఖజీవనం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది ఈ లోకంలో. కనుక దేవుని యొక్క మాటకు విధేయత లేకుండా గనక మనం లోబడకుండా ఉంటే ఆ రాజులకు దేవుడు ఏ విధంగా శిక్ష విధించాడు, దేవుని కోపానికి పాత్రలు అయిపోయినారు. కనుక ఈ రోజున దేవుని దయను మనం పొందుకునే వారంగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. మరి కొన్ని మాటలు మరి ఎంతవరకు మీకు అర్థమయ్యావు కానీ దేవుని వాక్యము యిర్మీయా గ్రంథం ద్వారా అనేక విషయాలు మనకు హెచ్చరించబడుతుంది. ప్రతి వారం కూడా దేవునికి ఎందుకు యిర్మీయా గ్రంథం ద్వారా దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు అంటే, దేవుని మాట వినకపోవడం వల్ల యూదా ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు శిక్షను విధిస్తున్నాడు, తీర్పును విధిస్తున్నాడు, శత్రువుల చేతికి అప్పగించినాడు. కేవలం దేవుని మాటకు విధేయత చూపక దేవునికి తిరుగుబాటు చేసినందువల్ల దేవుని ప్రజలకు బుద్ధి చెప్పడానికి బానిసలుగా అప్పగించినాడు. కనుక మనం కూడా మరి కొన్నిసార్లు మన అవిధేయతను బట్టి, మన ఇదిని బట్టి కూడా కొన్నిసార్లు మనము శత్రువుల చేతికి అంటే శ్రమల పాలవడం, ఆర్థికంగా అనారోగ్య పాలవడం, ఇది ఎందువల్ల కలుగుతుందా అని మనము వాక్యము వెలుగులో మనం పరీక్ష చేసుకోవాలి కదా. మన అవిధేయతన, మన తిరుగుబాట, ఒకవేళ దేనివల్ల మనం ఈ విధంగా ఉంటున్నాం అనే విషయాన్ని గుర్తు చేసుకొని పశ్చాత్తాపడి మనం దేవుని వైపు తిరిగితే దేవుడు మనకు సుఖజీవంతో గడిచే సంవత్సరాలు అనేకం దేవుడు మనకు కలిగిస్తాడని దేవుని వాక్యం ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఈ కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఎక్కువ సమయం అయితే క్షమించండి. అందరం కూడా లేచి నిలబడి హృదయపూర్వకంగా దేవుని స్తుతించి దేవుని ఆరాధన చేద్దాం. కొంత సమయం అందరం కూడా దేవుని స్తుతించి దేవుని ఆరాధిద్దాం. దేవుడు చేసిన మేలన్నిటినీ జ్ఞాపకం చేసుకొని, గత వారం అంతటిలో దేవుడు చూపిన కృపనంతటిని జ్ఞాపకం చేసుకొని హృదయపూర్వకంగా పూర్ణాత్మతో పూర్ణ మనసుతో మనం దేవుని స్తుతించడానికే ఈ లోకంలోకి వచ్చినాం, ఆయన సన్నిధికి వచ్చినాం. కనుక దేవుని మనం స్తుతించి దేవుని ఆరాధిద్దాం. నోరు తెరిచి దేవుని స్తుతించండి, దేవుని ఆరాధన చేయండి. హృదయపూర్వకంగా దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుందాం. మనం ఎంతగా స్తుతిస్తే అంతగా దేవుని దీవెనలు మనం పొందుకుంటాం. ఆయన మన స్తుతిలందే ఆయన ఆసీనుడై ఉన్నాడు, ఆయన ప్రీతి గలవాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు స్తుతించకుంటే అది మనకే నష్టం. దేవుని స్తుతించకపోతే ఎవరేమనుకుంటున్నారో, ఎవరు చూస్తున్నారో అని కాదు, కానీ వ్యక్తిగతంగా మనము దేవుని స్తుతిద్దాం. దేవుడు చేసిన మేలన్నిటినీ జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున మనం బ్రతికున్నామంటే అది కేవలం దేవుని కృప అని ఎరిగి దేవుని స్తుతించి దేవుని ఆరాధిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవుని మాట వింటే దేవుడు అనేకమైన దీవెనలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. దేవుని మాటకు లోబడితే అనేకమైన దీవెనలు దేవుడు దాచి ఉంచాడు మనకు.
హల్లెలూయా,
శత్రువుల చేతిలో పడకుండా దేవుడు మనల్ని దాచుతాడు. దావీదును సౌలు చేతిలో పడకుండా ఏ విధంగా దాచినాడో, ఈ రోజున దేవుని సేవకులంగా, దేవుని పరిచారకులుగా ఉంటూ దేవుని మాటకు విధేయత చూపితే శత్రువుల చేతికి అప్పగించకుండా దేవుడు మనల్ని తన రెక్కలతో మనల్ని దాచుతాడు అనే విషయాన్ని, అంతటి గొప్ప దేవుడు మనకున్నాడు అని దేవుని స్తుతించి దేవుని ఆరాధిద్దాం. దేవునికి స్తోత్రం,
హల్లెలూయా, స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం.
దేవానికి స్తోత్రం నాయన, దేవానికి స్తోత్రం. పరిశుద్ధుడ గొప్ప దేవ, నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని పాడేదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని పాడేదా. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ జానతో కొలచితివి. ఆకాశ గగనాలను నీ జానతో కొలచితివి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, నజరేయుడా నా యేసయ్యా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెను సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెను. సీయోనులో నిన్ను చూడాలని, ఆమేన్. సీయోనులో నిన్ను చూడాలని, ఆశతో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను ఆశతో ఉన్నాను నా యేసయ్యా, ఆశతో ఉన్నాను నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. ఆకాశ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో బడి నే వెళ్ళినా, జలములలో బడి నన్నేమి చేయవు నా యేసయ్యా, నన్నేమి చేయవు నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని పాడేదా. నజరేయుడా నా హల్లెలూయా. దేవుని నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. అందరం కూడా మోకరించి దేవుని స్తుతించి వ్యక్తిగతంగా దేవుని ఆరాధించండి. ప్రార్థన చేయొద్దు, దేవుని స్తుతించి ఆరాధించండి. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించును నీ మాట. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించును నీ మాట. త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది ఆగినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా.
కృపాసత్య సంపూర్ణుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రము స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. మా స్తుతికి పాత్రుడా, మా ఆరాధనకు యోగ్యుడైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము ప్రభా. గడిచిన దినమంతా, వారమంతా నీ కృపలో, నీ రెక్కల నీడలో నన్ను, మమ్మల్ని అందరినీ క్షేమంగా ఉంచి ప్రభా తండ్రి, మీరిచ్చిన తండ్రి మరి యొక్క రోజును, పరిశుద్ధ దినమును తండ్రి, పునరుత్థాన దినమందు ప్రభా తండ్రి నీ సన్నిధిలో ఈ విధంగా చేరి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఆరాధించడానికి ప్రభా ఇంతవరకు మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రము నాయన. తండ్రి కుటుంబంగా, సంఘముగా, వ్యక్తిగతంగా ప్రభా మీరు చేసిన ప్రతి మేలును బట్టి నాయన మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము నాయన. ఎక్కడో నశించిపోయేటువంటి మమ్మల్ని వెతికి రక్షించి ప్రభా మీ బిడ్డలుగా, మీ సొత్తుగా మీరు మమ్మల్ని చేసుకొని ప్రభా రాజులైన యాజక సమూహముగా మమ్మల్ని చేసిన ఇంటి వారుగా మమ్మల్ని చేసుకున్నందుకే మీకు వందనాలు, స్తోత్రము దేవా. నేను తండ్రి అని పిలుచుకోవడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవా మీకు వందనాలు ప్రభా. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులని ఈ వాక్యం సెలవిస్తుండగా ప్రభా అలాంటి ధన్యకరమైన జీవితాలను మళ్ళీ ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చినందుకు మీకు వందనాలు. అనేక సార్లు దేవా మీ మాటకు లోబడక తండ్రి అవిధేయతలో తిరుగుతున్న మమ్మల్ని ప్రభా తండ్రి దేవ మరలా తండ్రి క్షమించి దేవా నీ హక్కున చేర్చుకుంటూ మమ్మల్ని సంరక్షిస్తున్న తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము ప్రభా. తండ్రి మీరు ఇచ్చిన రక్షణను బట్టి కూడా మీకు వందనాలు. మీరు మా కొరకు చేసిన బలియాగమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము నాయన. ప్రభా మీరు ఎంతగా మమ్మల్ని ప్రేమించిన విధానం బట్టి నీ యొక్క ప్రేమకై, నీ కృపకు, కనికరానికై దేవా మీకు వందనాలు. నిజంగా మా జీవితం అంతా నేను స్తుతించిన నీ రుణాన్ని మేము తీర్చలేమయ్యా. నీ మాటలో శక్తి ఉంది, నీ మాటలో జీవం ఉంది, నీ మాటలో దేవ బలం ఉంది తండ్రి. ఏది మారినా, ఎన్ని కాల్చివేసినా తండ్రి సజీవమైనటువంటి నీ మాటలు, అందుని బట్టి మీకు వందనాలు దేవా. మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు ప్రభా. భక్తులందరికీ ఇదే ఘనత, ఇది మా చేతుల్లో ఉంటే దేవ ఘనమైన వారిగా మమ్మల్ని ఎంచినందుకే, రెండంచులు గల ఖడ్గముగా మీరు మాకు ఇచ్చిన తండ్రి పరిశుద్ధ గ్రంథమును బట్టి నాయన మీకు వందనాలు. ఈ రోజున తండ్రి అపవాది క్రియలను ఎదిరించడానికి దేవా నీ వాక్యముతో ప్రభా తండ్రి దండించడానికి దేవా మాకు ఇస్తున్న ఈ కృపను బట్టి నాయన మీకు వందనాలు. ఈ లోకంలో బ్రతకడానికి దేవా క్షేమంగా, సుఖంగా, నెమ్మదిగా మేము బ్రతకడానికి ప్రభా మీరు ఇచ్చినటువంటి మార్గమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము తండ్రి. ఉదయకాల సమయంలో రీతిగా తండ్రి నీ సన్నిధిలో వాడబడుటకు, నిన్ను స్తుతించుటకు, ఆరాధించడానికి దేవా అల్పురాలనైనా నన్ను నిలబెట్టుకున్నందుకే మీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ మరొకసారి మీరు చేసిన మేలన్నిటికీ ప్రతిగా ఏమిచ్చిన రుణాన్ని తీర్చలేక నన్ను నేను తగ్గించుకొని మీ ఘనమైన ఉన్నతమైన నామం హెచ్చిస్తూ ఘనపరుస్తున్నాయన ఈ కొద్ది స్తుతి ఆరాధన మీకు.